No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి top quality, two top quality కలిగిన టాప్ లైన్ కలిగిన కోడి పిల్లలను మీ ముందు తీసుకొచ్చానండి. ఇవి మంచి క్వాలిటీ అండి. టూ టాప్ క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి చెందిన రిచ్ వాటం కలిగిన డబల్ బాడీ కలిగిన పిల్లలండి ఇవి. ఇవి మంచి క్వాలిటీ అండి. టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడి పిల్లలండి ఇవి. మంచి ఇవి మొత్తం కూడా పన్నెండు కోడి పిల్లలు ఉన్నాయంటండి. వీటి వయసు వచ్చేసి మూడు నెలలండి. తొంభై రోజులుగా బ్రదర్ మనం చెప్తున్నారండి. ఇవి మూడు నెలల వయసు కలిగిన పిల్లలండి. ఇవి తొంభై రోజుల వయసు కలిగినవండి. వీటి ఏజ్ వచ్చేసి తొంభై రోజులండి. అట్లాగే వీటి ధర వచ్చేసి బ్రదర్ ఒక్కో పిల్ల ధర పన్నెండు వందలుగా చెప్తున్నారండి. ఒక్కో పిల్ల ధర బ్రదర్ సారీ పదమూడు వందలుగా చెప్తున్నారండి. పదమూడు వందలుగా. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామన్నారండి ఈ పన్నెండు పిల్లలు ఒక్కళ్ళు తీసుకుంటే. అయితే ఈ పిల్లలకు బ్రదర్ ట్రాన్స్పోర్ట్ చేయలేనని చెప్పారండి క్లియర్గా. దీని అడ్రస్ వచ్చేసి నూజివీడు, నూజివీడు దగ్గర సీతారాంపురం అండి. బ్రదర్ గారి పేరు శివ గారండి. వారి యొక్క కోళ్ళు మన ఛానల్ ఇంత ముందు కూడా పెట్టామండి. ఛానల్ స్టార్ట్ నుంచి కూడా పెట్టామండి. మన ఛానల్ చూసి ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుందండి. ఇవి మంచి క్వాలిటీ అండి. టూ టాప్ క్వాలిటీ కలిగిన భీమవరం జాతి చెందిన రిచ్ వాటర్ కలిగిన డబుల్ బాడీ కలిగిన పిల్లలండి ఇవి. ఇవి మొత్తం పన్నెండు పిల్లలు ఉన్నాయి ఉన్నాయండి. ఒక్కో పిల్ల ధర బ్రదర్ పదమూడు వందలుగా చెప్తున్నారండి. ఈచ్ వన్ కాస్ట్ బ్రదర్ పదమూడు వందలుగా చెప్తున్నారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తా ఉన్నారండి. ఎవరికైనా ఈ పిల్లలు చూసి నచ్చి కావాల్సిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసి తీసుకోవచ్చు అని బ్రదర్ క్లియర్గా చెప్పారండి. కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఇస్తా ఉన్నారండి. వచ్చి పన్నెండు పిల్లలు కూడా తీసుకుంటే ఒక్కో పిల్ల ధర బ్రదర్ పదమూడు వందలుగా చెప్పారండి. బ్రదర్ గారి పేరు శివ గారు. అడ్రస్ వచ్చేసి నూజివీడండి. ఆసక్తి కలిగిన వారే దయచేసి బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. బ్రదర్ అయితే నేను ట్రాన్స్పోర్ట్ చేయలేనని మరీ క్లియర్గా చెప్పారండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చి తీసుకోవచ్చండి. ఆయన పేరు శివ గారు. అడ్రస్ నూజివీడండి. నూజివీడు దగ్గర సీతారాంపురం అండి. ఈ మొత్తం పన్నెండు పిల్లలు ఉన్నాయండి. ఒక్కో పిల్ల ధర బ్రదర్ ఒక్కో పిల్ల ధర బ్రదర్ పదమూడు వందలుగా చెప్పారండి. కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తామని చెప్పారండి. ఆసక్తి కలిగిన వారు మాత్రమే దయచేసి సంప్రదించండి ఫ్రెండ్స్. ఇవి మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన పిల్లలండి. Okay friends, bye friends. Brother number నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో.